హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి తీపి బొండాలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ తీపి బొండాలను అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్గా కూడా వాళ్ళకి చేసి పెట్టచ్చు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి తీపి బొండాలని ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బెల్లాన్ని అయితే పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం అయితే ఎలాంటి పాకం రావసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇలా కరిగిన ఈ బెల్లంలో అయితే ఒక 2 యాలకుల్ని దంచి వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకులను వేసుకున్న తర్వాత మరొక నిమిషం మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం పాకాన్ని అయితే పక్కకు దించేసుకోండి. ఇప్పుడైతే వేరొక గిన్నెలో మనం బెల్లాన్ని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండిలో ఒక 3 స్పూన్లు కరాచినోక బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని అయితే వేసుకోండి. దీనివల్ల బొండాలు క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇందులోనే ఒక పావు స్పూను సాల్ట్, అలాగే ఒక పావు స్పూను బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. అలాగే ఒక అరచెక్క కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇలా కొద్ది కొద్దిగా వడకట్టుకొని వేసుకోండి. ముందైతే కొద్దిగా వడకట్టుకొని వేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడిగా ఉంది కదా, అందుకే ఇలా ముందైతే ఒక స్పూన్తో కలుపుకోండి. ఇలా ముందు వేసుకున్న బెల్లం పాకం పిండికి పట్టించుకున్న తర్వాత మిగిలిన బెల్లం పాకాన్ని కూడా ఇలా వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం బెల్లం పాకం వేసుకున్న తర్వాత పాకం అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. మనకి ఎక్కువ వాటర్ ఏం పట్టదు, ఒక 2-3 స్పూన్లు అయితే పడుతుంది అంతే. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనకి బొండాలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా అయితే పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆ కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేతిని అయితే ఇలా తడి చేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న బొండాల్లాగా అయితే వేసుకోవాలి. బొండాల్ని మరీ పెద్దగా వేసుకోకండి, పెద్దవి వేసుకుంటే లోపల సరిగ్గా ఉడకవు. ఇలా చిన్న చిన్న బొండాల్ని కళాయికి సరిపడా వేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గరిటతో కలుపుకుంటూ ఈ బొండాలను అయితే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన వీటిని అయితే ఇలాంటి ఒక జాలి గరిటలోకి వేసుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడైతే ఇలాగే మిగిలిన పిండితో కూడా బొండాలు వేసుకోండి. మనం ముందైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బొండాలన్నింటిని వేసుకోవాలి. మనం కళాయికి సరిపడా బొండాలు వేసుకున్న తర్వాత అప్పుడైతే మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని వీటిని అయితే ఎర్రగా వేపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు మనకి తీపి తినాలనిపించినప్పుడు ఒకసారి ఇది గోధుమ పిండి తీపి బొండాలను అయితే తప్పకుండా ట్రై చేయండి. మధ్య మధ్యలో మనం వేసిన కొబ్బరి తగులుతూ ఈ బొండాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మరి ఇంత టేస్టీ తీపి బొండాలని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.